AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని భూమా ఘాట్ వద్ద దివంగత నేత భూమా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు భార్గవరామ్ దివంగత నేత భూమా నాగిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజల కోసం నిరంతరం పోరాడిన భూమా నాగిరెడ్డి సేవలను ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరని అన్నారు. రాజకీయ జీవితంలో సాదాసీదా జీవనం, ప్రజల సమస్యలపై అంకితభావంతో పనిచేయడం ఆయనకు ప్రత్యేక గుర్తింపునిచ్చిందని తెలిపారు. అలాగే దివంగత నాయకురాలు భూమా శోభా నాగిరెడ్డి చిత్రపటానికి కూడా నివాళులర్పించి వారు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రజాసేవే లక్ష్యంగా భూమా కుటుంబం ముందుకు సాగుతుందని నేతలు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని భూమా నాగిరెడ్డికి నివాళులర్పించారు.
Break it, break it.
Mama. Okay. Mommy. Daddy. Down.
దండం పెట్టు. తీరా.
నమస్కారాలు. ఈరోజు భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా మరి కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఘాట్ దగ్గరకు వచ్చి ఆయన మరొకసారి తలుచుకోవడము. భూమా నాగిరెడ్డి గారు అంటే కార్యకర్తలకు అందరికీ ఒక ధీమా. భూమా నాగిరెడ్డి గారు ఉంటే ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కోవచ్చు అని చెప్పి ఒక ధైర్యము కార్యకర్తలలో ఎన్నో సంవత్సరాల నుంచి నింపడం జరిగింది. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత అదే ధైర్యం, అదే నమ్మకం ఈరోజు కార్యకర్తలు మాకు ఇవ్వడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఏమీ తెలియని సమయంలో వాళ్ళిద్దరు చనిపోవడము, ఇంకా ఏమైపోతుందో అని అనుకుంటున్న టైంలో కార్యకర్తలు అందరూ కూడా మాకు అండగా నిలబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టినా ఏ ఒక్కరు కూడా పక్కకి పోకుండా, ఏ ఒక్కరు కూడా అధైర్యపడకుండా మాకు మా తల్లిదండ్రులు ఏ విధంగా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారో ఆ విధంగా కార్యకర్తలు మాకు అదే విధంగా సపోర్ట్ చేసి ఈరోజు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. నిజంగంటే మా అదృష్టము. మాకు మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, మనకి ఏ విధంగా అయితే తరతరాలుగా ఆస్తులు వస్తాయో అదే విధంగా కార్యకర్తలు కూడా మనకి ఆస్తిలాగా ఉండిపోయినారు, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉందని చెప్పి మా నాన్న చెప్పిన మాటలు ఇంకా మేము మర్చిపోలేదు. కార్యకర్తలు అందరూ కూడా భూమా నాగిరెడ్డి గారు అంటే అటు నంద్యాలో కావచ్చు, ఆళ్లగడ్డలో కావచ్చు, ఇప్పుడు కూడా ఆయన పేరు చెప్తే చాలు అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తప్పకుండా మేమున్నంత కాలం, మా కుటుంబ సభ్యులు ఉన్నంత కాలం కూడా అటు నంద్యాల ప్రజలని, ఆళ్లగడ్డ ప్రజలని మా సొంత తల్లిదండ్రులుగా భావించి ఆ సేవా కార్యక్రమాలు ఎల్లప్పటికీ కూడా చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఆళ్లగడ్డలో ఆయన భూమా నాగిరెడ్డి గారు జయంతి సందర్భంగా మరి ఈరోజు ఉయ్యాలవాడ మండలంలో గోవిందపల్లె గ్రామంలో మరి దాదాపుగా 5 కోట్ల రూపాయలతో రైతులకి సోలార్ కంపెనీ తరపు నుంచి మనము 5 కోట్ల రూపాయల చెక్కులు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరగడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎక్కడ కూడా జరగలేదు. లోకేష్ అన్న గారి సపోర్ట్తో, లోకేష్ అన్న గారి మాట మేరకు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నందుకు నిజంగా మా అందరు కూడా చాలా గర్వంగా ఉంది. మరొకసారి ఆళ్లగడ్డ ప్రాంతానికి, ఆళ్లగడ్డ ప్రజలకి, మా కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న, ముఖ్యంగా లోకేష్ అన్న గారు కావచ్చు, ఎల్లప్పటికీ మాకు సపోర్ట్ చేయడము, ఎంతమంది ఎన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా అటు ప్రతిపక్షంలో కావచ్చు, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా లోకేష్ అన్న గారి సపోర్ట్తోనే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతున్నాము. పరిశ్రమలు రాబోతున్నాయి. ఆళ్లగడ్డని అభివృద్ధి బాటలో పరిగెత్తించే విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న కార్యకర్తలకు అందరూ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, వాళ్ళు ఇచ్చే ఈ సపోర్టు ఎల్లప్పటికీ మేము కాపాడుకుంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ కార్యకర్తలను కాపాడుకుంటూ ముందుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఆళ్లగడ్డ మరి నంద్యాలలో ఈరోజు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అటు ఇందాకే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు చెప్పినట్టుగా ఈరోజు 5 కోట్ల రూపాయలు మనము చెక్కుల రూపంలో ఈరోజు రైతులకి ఇవ్వడం జరిగింది. ఇదే సోలార్ కంపెనీలు ఈరోజు స్టేట్లో చాలా చోట్ల పెట్టినారు. కానీ ఎక్కడ కూడా రైతుల కోసం పోరాడడం కానీ, రైతుల కోసం కొట్లాడడం కానీ లోకేష్ అన్న సపోర్ట్తో ఈరోజు కొట్లాడి చెప్పించుకొని చెప్పి ఈరోజు రైతులకి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి రైతులకి ఏ విధంగా అండగా ఉండాలో మాకు నేర్పించింది మరి దివంగత నేత భూమా నాగిరెడ్డి గారు, అదేవిధంగా శోభా నాగిరెడ్డి గారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు నేను కానీ అక్క కానీ ఈరోజు రాజకీయాలు చేస్తున్నాము. ఈరోజు మా ముగ్గురికి కూడా, నాకు, అక్కకి, బావకి, మా ముగ్గురికి కూడా ఈరోజు ముందరికెళ్ళే ధైర్యం. ఎన్నో కష్టాలు వచ్చినాయి గత 5 సంవత్సరాల్లో. మనకు మా కుటుంబం చూసిన ఇబ్బందులు, మా కార్యకర్తలు చూసిన ఇబ్బందులు ఎవరు చూసుండరు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఏ రోజు వెన్ను చూపించకుండా ఈరోజు ముందరికి నడిపించిన ధైర్యము, స్ఫూర్తి మాకు భూమా నాగిరెడ్డి గారి నుంచే వచ్చింది. ఖచ్చితంగా ఇందాక అక్క చెప్పినట్టుగానే ఆళ్లగడ్డ నంద్యాల కార్యకర్తలకి తప్పకుండా మాకెంత ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి అండగా ఉంటాము. వచ్చే రోజుల్లో వాళ్ళందరూ మెచ్చుకునే విధంగా రాజకీయాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.